సికింద్రాబాద్ ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో స్నేహజ మాట్లాడుతూ, ఈ సంవత్సరం ఇప్పటి వరకు అత్యధికంగా ఏడు లక్షల ఎనభై ఐదు వేల పైగా పాస్పోర్ట్లు జారీ చేసినట్లు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం, పోలీసుల సహకారంతో పాస్పోర్ట్లు జారీలో మంచి ఫలితాలను సాధిస్తున్నట్లు పేర్కొన్నారు. సాధారణ పాస్పోర్ట్లను ఏడు నుంచి పది పని దినాలలో, తాత్కాలిక పాస్పోర్ట్ను కేవలం రెండు నుంచి మూడు పని దినాలలో జారీ చేస్తున్నట్లు వెల్లడించారు. పాస్పోర్ట్ల జారీలో పారదర్శకత పాటిస్తున్నామని, బ్రోకర్లను ఆశ్రయించి మోసపోవద్దని ప్రజలకు సూచించారు. బ్రోకర్ల పట్ల కఠినంగా వ్యవహరిస్తామని, వారిపై క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు.
We have ఈ ఇయర్ మనము ఏడు లక్షల ఎనభై ఐదు వేలు పాస్పోర్ట్ల పైన ఇష్యూ చేశాము ఆర్పిఓ హైదరాబాద్లో. కన్ దేశంలో మనం నంబర్ ఫైవ్ పొజిషన్లో ఉన్నాము. అండ్ వచ్చే ఏడాదికి కూడా ఇదే రీతిలో కంటిన్యూ చేసి ఇంకా అపాయింట్మెంట్స్ కూడా మీ డిమాండ్ పెరిగేదానికి తగ్గట్టుగా ఇంకా అపాయింట్మెంట్స్ కూడా పెంచి చేద్దాము అన్న ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నాము.
మేడం, నా- అంటే నార్మల్గా ఎన్ని డేస్ పడుతుంది, తాత్కాలిక ఎన్ని డేస్ పడుతుంది? మీరు ఎన్ని రోజుల్లో పాస్పోర్ట్ జారీ చేస్తున్నారు?
రైట్, నార్మల్ పాస్పోర్ట్ రావడానికి ఏడు నుండి పది రోజులు పడుతుందండి. This is police verification కాకుండా ఏడు టు ప ఏడు నుండి పది రోజులు. అదే తత్కాల్ పాస్పోర్ట్ అయితే ఒకటి నుండి మూడు రోజుల్లో పాస్పోర్ట్ వచ్చేస్తుంది. మేము అంతే అదే రీతిలో చేస్తున్నామండి. అండ్ అపాయింట్మెంట్ దొరకడానికి తత్కాల్ నాలుగైదు రోజుల్లో మీకు అపాయింట్మెంట్ దొరుకుతుంది. నార్మల్ అపాయింట్మెంట్ అయితే ఒక ట్వంటీ టూ వర్కింగ్ డేస్లో మీకు అపాయింట్మెంట్ దొరుకుతుందండి. అది ఆ అపాయింట్మెంట్ సైకిల్ కూడా తగ్గించడానికి మినిస్ట్రీ గైడెన్స్ మేము ప్రయత్నిస్తున్నాము. ఆ సైకిల్ కూడా కొంచెం తగ్గించడానికి. దానివల్ల చాలామందికి కూడా అప్లిక అపాయింట్మెంట్స్ దొరికి వాళ్ళకు కూడా పాస్పోర్ట్స్ తొందరగా ఇష్యూ చేయొచ్చు అని ఆలోచనతో
పాస్పోర్ట్ సేవా కేంద్రాలు పెంచే ఆలోచనలు ఏమన్నా ఉన్నారా?
మినిస్ట్రీతో మాట్లాడుతున్నామండి. ప్రస్తుతానికి పాస్పోర్ట్ సేవా కేంద్రాస్లో ఐదు ఉన్నాయి మనకి. హైదరాబాద్లో మూడు ఉన్నాయి, నిజామాబాద్, కరీంనగర్లో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ ఇంకా అపాయింట్మెంట్స్ పెంచాము. డిమాండ్ని బట్టి ఇంకా వేరే చోట్ల పెట్టాలా లేకపోతే ఏం చేయాలి అనేది మినిస్ట్రీ సలహాతో ముందుకి సాగుతాం.
అడ్రస్ ప్రూఫ్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్కి ఏ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి? Date of
address ప్రూఫ్కి మీరు కరెంట్ బిల్, ఎలక్ట్రిసిటీ బిల్, లేకపోతే I'm sorry current electricity water bill, లేకపోతే ఆధార్ కార్డ్ కూడా ఇవ్వచ్చు. డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్కి పాన్ కార్డ్ కానీ, లేకపోతే ఓటర్ ఐడి కార్డ్, లేకపోతే టెన్త్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, ఇవి డేట్ ఆఫ్ బర్త్కి వాడచ్చు.
అంటే బ్రోకర్ బ్రోకర్లు కూడా పా-
సో మళ్ళీ అందరికీ ఒక విజ్ఞప్తి అండి. పాస్పోర్ట్ ఇండియా అనే వెబ్సైట్ చాలా ఈజీ, అర్థం చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది. అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దయచేసి మీరు ఈ బ్రోకర్స్, ఏజెంట్స్ వీళ్ళు మేము పాస్పోర్ట్స్ ఇస్తాము, మీరు నాకు మాకు ఇంత డబ్బులు ఇస్తే మేము పాస్పోర్ట్ ఇస్తాము అని వాళ్ళ మాటలకి దయచేసి మోసపోవద్దు. మీరు అది మీరు సింప్లీ అప్లై చేసి డైరెక్ట్గా పిఎస్కే కానీ పిఓపిఎస్కేకి కానీ వెళ్తే మీకు పాస్పోర్ట్ సౌకర్యం లభిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి చర్యలు మినిస్ట్రీ కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. అండ్ మేము కూడా అదే విధంగా ఆ, అలాంటి కేసెస్ వస్తుంటే కనుక వాళ్ళ మీద కూడా కంప్లైంట్స్ తీసుకుంటున్నామండి.